Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఒక వెరైటీ కర్రీ చూపిస్తాను ఆకుకూరతోటి. పాలకూర ఆలుగడ్డ ఫ్రై ఎలా చేయాలి ఏందనేది నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి పాలకూర నేను ఒక ఐదు కట్టలు మంచిగా కడిగి పెట్టుకున్నాను, కట్ చేసి. ఇది దీంట్లోకి ఒక రెండు ఆలుగడ్డలు, అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి అనుకోండి. కొన్ని పచ్చిమిర్చి, ఎండుకారం వేయను, ఉల్లిపాయలు, వెల్లుల్లి, సాల్టు, ధనియాల పొడి నేను వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని మనము కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసుకొని నేను ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేద్దాము. జీలకర్ర, కొన్ని ఆవాలు, జీలకర్ర వేగిపోతుంది కదా. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఇది తగినంత వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళండి. ఎండుకారం వేస్తే అంత టేస్ట్ ఉండదు, పచ్చిమిరపకాయలు అయితేనే టేస్ట్ ఉంటుంది ఇది. అందుకని నేను పచ్చికారమే వేస్తాను. ఇప్పుడు వెల్లుల్లి కొంచెం నుసుక దంచుకొని వేసుకుందాము. ఇదిగోండి వెల్లుల్లి నుసుక దంచాను, ఇది వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఇవన్నీ ఇట్లా కలిపి వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఇవి కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం వేగినాయి. ఇప్పుడు ఆలుగడ్డలు వేసేసుకుంటున్నాం, ఆలుగడ్డ ముక్కలు. ఇప్పుడు ఆలుగడ్డల ముక్కలు వేసాం కదా, ఇప్పుడు మనం పాలకూర వేసేసుకుందాము. ఇదిగోండి పాలకూర ఇట్లా వేసుకొని అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము, ఒక రెండు మూడు నిమిషాలు. మళ్ళీ తర్వాత అప్పుడు సాల్ట్ అవన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుదామంతా. చూసిండ్రా, మంచిగా మనకు తాలింపులో మగ్గిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. ఒక స్పూను కొంచెమే వేస్తున్నాను. చూడండి, పాలకూరలో కొంచెం చూసి వేసుకోవాలి, తొందరగా సాల్ట్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ధనియా పొడి ఒక టీ స్పూను. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలిపేసుకుందాము. చూసిండ్రు కదా, ఇట్లా మంచిగా ఇట్లా ఉడుకుతుంది. మనకు ఆలు ఈ వాటర్ తోటి అంతా ఉడికిపోతుంది. అయితే ఇదొక నేను ఇట్లా చేస్తాను, కొన్ని పాలు వేస్తానండి, ఒక హాఫ్ కప్పు. పాలకూరలో ఇట్లా ఆలు వేసినా అయిపోయినా ఇట్లా పాలు వేసి వండుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడికిచ్చేస్తే మనకు కూర రెడీ అయిపోతుంది. మనం వేసేటివన్నీ వేసేసినాము, ఇంకా వేసేది ఏం లేదు. మూత పెట్టేసుకుందాం. ఇది చూసిండ్రు, ఈ పాలతోటి చాలా కమ్మదనం అనేది వస్తుందండి కూరలకు. నేను పచ్చి కూరగాయలు ఏవైనా, తోటకూర అయినా అవి మామూలుగా చిక్కుడుకాయలు, బీరకాయలు, సొరకాయలు అన్నిట్లలో కొంచెం పాలు వేస్తాను. పాలేస్తే ఆ కమ్మదనం అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వేయకపోతే ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది సామాన్యంగా.
ఇప్పుడు కూర మూత తీసి చూసుకుందామండి. చూసిండ్రా, మంచిగా దగ్గరికి అయిపోయింది. కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని డిష్లో తీసేసుకుందాము. మంచిగా ఆలు కూడా ఉడికిపోయింది చూడండి. స్టవ్ ఆపేసిన ఇప్పుడు ఇది ఒక డిష్లోకి తీసుకుందాము. చూసిండ్రా, మన ఆలుగడ్డ పాలకూర ఆలుగడ్డ కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా కొంచెం ఆలు వేసి చేసామనుకోండి ఇట్లా తింటారు. పాలకూర ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా వెరైటీ వెరైటీగా చూస్తే వాళ్ళకు మంచిగా ఆకుకూరలు తింటారు, మంచిగా ఇష్టంగా తినేస్తారు వాళ్ళు. ఆకుకూరలు కూడా వాళ్ళకు మంచిగా బలాన్ని ఇచ్చి బాగుంటుంది. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి please. Thank you for watching.